చందుర్తి మండలం ఎనగల్ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాథమిక పాఠశాలను బుధవారం చందుర్తి జెడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్ సందర్శించారు. విద్యార్థుల ప్రతిజ్ఞ సమయానికి జెడ్పీటీసీ పాఠశాలకు చేరుకుని విద్యార్థులతో కలిసి ప్రతిజ్ఞ చేశారు. అనంతరం తరగతి గదుల్లోకి వెళ్లి విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. జెడ్పీటీసీ పాఠశాలకు మధ్యాహ్న భోజన నిర్వహణను అడిగి తెలుసుకున్నారు. భోజనం బాగుందని విద్యార్థులు జెడ్పీటీసీకే తెలిపారు. ఉపాధ్యాయులు విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలన్నారు. అలాగే పాఠశాలలో డిజిటల్ తరగతులు ప్రారంభించారు. జెడ్పీటీసీ వెంట మాజీ సర్పంచ్లు లింగంపల్లి సత్తయ్య, ఎనగంటి శంకర్ ఉన్నారు.
ఎన్ని గంటలకు వస్తున్నాం ఇక్కడ స్కూల్కి డైలీ పొద్దున?
స్కూల్కి రోజు ఏ టైంకి వస్తున్నారు?
టీచర్ మీకన్నా లేట్ వచ్చింది కదా, మేడం మీకన్నా లేట్ వచ్చింది కదా, మీరే ముందు వచ్చారు. ఓకే, ఆల్ the best అండి, అందరు బాగా చదవండి. బాయ్. ఓకే.